ఫ్రెండ్స్, వీధుల్లో అడుక్కుంటున్న టాప్ సీనియర్ హీరోయిన్. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సినీ మినీ ఆకాశంలో ధృవతారగా వెలిగిపోవాలని ఎన్నో ఆశలతో కలలతో ఎంతోమంది ముంబై, చెన్నై, హైదరాబాద్ రైలు ఎక్కుతుంటారు. ఎన్నో కష్టాలు పడి తిరుగులేని క్రేజ్, కోట్లాది రూపాయల ఆస్తులను కూడబెట్టిన వారు తర్వాతి కాలంలో అడ్రస్ లేకుండా పోయారు. అపర కుబేరులు అనిపించుకున్న వారు చివరి రోజుల్లో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించేవారు. అదేవిధంగా మహానటి సావిత్రి, నాగయ్య, కాంతారావు తదితర నటీనటులు వైభవంగా బతికి చివరి రోజుల్లో ఎలా బతికారో అందరికీ తెలిసిందే. అయితే టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు భారతీయ చిత్ర పరిశ్రమ ఇలాంటి వారు ఎందరో ఉన్నారు. ఈ తరంలోనూ బాగా బతికి చితికిపోయిన నటీనటులు ఉన్నారు. ఈ కోవలోకే వస్తారు ఈ నటి. వందలాది సీరియల్స్, సినిమాలలో హీరోయిన్గా, నటిగా ఓ వెలుగు వెలిగిన ఈమె ప్రస్తుతం కడుపు నింపుకోవడానికి భిక్షాటన చేస్తూ గుహల్లో తలదాచుకుంటూ దుర్భర జీవితాన్ని గడుపుతున్నారు. ఆమె ఎవరు? ఈ నటికి ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? ఈ వివరంలోకి వెళ్తే నూట యాభైకి పైగా సీరియల్స్తో స్టార్డమ్. ఆ నటి పేరు నుపూర్ అలంకార్. హిందీ చిత్ర పరిశ్రమలో, టీవీ రంగంలో బాగా పాపులర్. ఇరవై ఏళ్ల కెరీర్లో యాభైకి పైగా సీరియల్స్తో పాటు పలు చిత్రాలు నటించారు. ఇందులో శక్తిమాన్ వంటి పాపులర్ సీరియల్స్తో పాటు ఘర్కి లక్ష్మి, బేటియన్ ఆంగ్లే, జనం, మొహదిబియా హైకీజో, దియా రౌర్ అనే తదితర సీరియల్స్ ఉన్నాయి. అయితే నటిగా తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న నుపూర్ హిమాలయాల్లో భిక్షాటన చేస్తూ కనిపించడంతో ఆమె అభిమానులు షాక్ అయ్యారు. దానిపై ఆమెను మీడియా ప్రతినిధులు అలా ఆరా తీయగా తన జీవితం గురించి నుపూర్ సంచలన విషయాలు చెప్పుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో భారతీయ కార్పొరేట్ రంగాన్ని కుదిపివేసిన Punjab and Maharashtra cooperative bank కుంభకోణం నా జీవితాన్ని తలకిందులు చేసింది. ఈ సమయంలోనే నా తల్లి తీవ్ర అనారోగ్యానికి గురైంది. అమ్మకి వైద్యం చేయించాలని ఈ బ్యాంకులోనే డబ్బులు దాచుకున్నా. కానీ ప్రభుత్వం విధించిన ఆంక్షల వల్ల డబ్బు విత్డ్రా చేయలేకపోయా. ముందు అమ్మ, ఆ తర్వాత నా సోదరి చనిపోయారు అని నుపూర్ ఆవేదన వ్యక్తం చేశారు. అయినా వారి మరణాలను దగ్గరగా చూసిన తనకు నా జీవితం కూడా ముగిసిపోయిందని భావించా. దాంతో అన్నిటిపై విరక్తి కలిగింది. అన్ని బంధాలను కట్ చేసుకుని ఆధ్యాత్మిక మార్గాన్ని స్వీకరించాలని చెప్పారు. చూసారు friends, latest updates channel subscribe. Thank for watching friends.